నంద్యాల శ్రీకృష్ణ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు కృష్ణ దేవాలయ అధ్యక్షులు కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణ దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 10వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి పాలాభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నంద్యాల పద్మావతి నగర్ లేచిన శ్రీకృష్ణ దేవాలయం ప్రాంగణంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. 7/1/2025 తేదీన సాయంత్రం రాత్రి 7 గంటలకు పంచామృత అభిషేకం జరుగును. శ్రీకృష్ణ భగవానికి పంచామృత అభిషేకం జరుగును. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచదార, పండ్ల రసాలతో, పండ్లతో అభిషేకం జరుగును. పూలతో కూడా అభిషేకం జరుగును. స్వామివారి 5 గంటలు 10/5 10/1/2025 తేదీన 5 గంటలకు స్వామివారికి అలంకరణ, స్వర్ణహారాలతో అలంకరణ, పట్టు వస్త్రాలతో అలంకరణ, పుష్పమాలలతో అలంకరణ, స్వామివారికి అలంకాప్రియుడైన శ్రీకృష్ణ భగవానునికి అలంకరణ జరుగును. స్వామివారి దర్శనము 5 గంటలకు శ్రీకృష్ణ భగవాన్ దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. శ్రీకృష్ణ భగవాన్ దర్శించి స్పెషల్గా ముఖ్యంగా గోమాతకు అర్చన ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు సకాలంలో వచ్చి నంద్యాల పరిసర ప్రాంతం నుండి భక్తులు అందరూ కలిసి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం, తీర్థప్రసాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జై శ్రీకృష్ణ. వైకుంఠ ఏకాదశి వేడుకలు మరియు నంద్యాల పట్టణ ప్రజలకు వైకుంఠ ఏకాదశి వేడుకలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన శ్రీకృష్ణ మందిరంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు 10వ తారీఖు జరుగుతాయి. కావున ప్రతి ఒక్క హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో దేవుడి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసినదిగా కోరుచున్నాము.
ఏంటి?
కృష్ణం వందే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నంద్యాల పట్టణ ప్రజలకు, పరిసర గ్రామాల ప్రజలకు నూతన మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా నంద్యాలలో వెలిసిన శ్రీకృష్ణ మందిరం నందు శ్రీకృష్ణుని ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం అనేది. కావున 9వ తారీఖు రాత్రి అనగా గురువారం రాత్రి పంచామృత అభిషేకాలతో అభిషేకం ఉంటుంది. 10వ తారీఖు ఉదయం 6 గంటలకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ వచ్చేసి స్వామి దర్శించి స్వామి కృపకు పాత్రలని కోరుకుంటూ, గత 7 సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి విరాళాలు అందించిన భక్తులందరికీ శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి ద్వారా ఆహ్వానం తెలియజేస్తూ, మన అందరూ మన గుడి మన ఊరు మన బాధ్యత భావించి అందరూ వచ్చేసి స్వామి కృపకు పాత్ర అవుతారని కోరుకుంటూ శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న